హాయ్ అండి, సండే స్పెషల్ ఏంటి అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, రాత్రి అయితే అన్నం వండాను. అదైతే కనుక అన్నం మిగిలిపోయింది. ఇంకా ఈ అన్నానికి అయితే కనుక కొంచెం ఇలా అంటే ఎప్పుడు పులిహోరలా కలిపేస్తా అన్నం మిగిలితే. ఇంకా మా వారు ఏంటంటే కొంచెం అలా వద్దులే, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, ఓ 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి చక్కగా కారం వేసి అన్నంలో కలిపేసేసి వేడి చేసేసి వేడివేడిగా స్పైసీగా ఉంటుంది తింటే కూడా. బయట కూడా వాతావరణం చల్లగా ఉంది కదా, వేడివేడిగా అది బాగుంటుందని అన్నారు. ఇంకా నేనైతే కనుక ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, చక్క పచ్చిమిరపకాయలు అన్నీ అయితే వేయించేసాను, వేయిస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అయిపోతే కనుక ఇంకా రైస్ ఇందులో కలిపేసేసి పసుపు, ఉప్పు, కారం చక్కగా వేసేసి ఇందులో మనకి గరం మసాలా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకున్న స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది. ఇలాంటివి రైస్ మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకుంటే ఉత్త రైస్ అన్నం తినే బదులు కొంచెం వేడి చేసుకుని ఇలా తింటూ ఉంటే తినటానికి కొంచెం బాగుంటుంది, స్పైసీగాను వేడివేడిగాను. ఇలా చల్లగా ఉన్నప్పుడైతే ఇంకా కొంచెం ఇదిగా తినటానికి బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకనైతే నేనైతే ఇలా చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవాళ మా ఇంటి దగ్గర గణేష్ని అయితే పెట్టారు ఫ్రెండ్స్. అక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర మా హస్బెండ్, పిల్లలు అందరూ కూడా ఇంకా అక్కడికి వెళ్తామన్నారు భోజనానికి. నాకైతే ఇంకా వెళ్ళడానికి అయితే కుదరలేదు. అందుకని ఇంకా నేను కూడా ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ని ఇలా వేడి చేసుకుని తినేస్తానని చెప్పా. కుదిరితే ప్రసాదాలు ఇస్తే తెస్తాను, లేకపోతే లేదులే, నువ్వు ఇలా తినేసే అని చెప్పి ఆయనే సలహా ఇచ్చి వెళ్ళారు. సరే, నాకు కూడా ఇలా తినటం ఇష్టమే ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటాను ఇలా అయితే, బాగుంటుంది కూడా టేస్టీ టేస్టీగా. అందుకని నేనైతే ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా చేసేస్తున్నాను రైస్ అన్నది. చక్కగా ఇలా పొడి పొడిగా చేసేసుకుంటే రైస్ కూడా చక్కగా, అంటే మనం కలిపేటప్పుడు కూడా చక్కగా ముద్ద ముద్దగా ఉండకుండా చక్కగా పొడి పొడిగా ఉంటుంది రైసు. నేనైతే కనుక ఇలా రైస్ ఇలా చేసేసి, అంటే ఈ రోజునే కాదు ఫ్రెండ్స్, ప్రతిసారి ఎప్పుడైనా అన్నం మిగలదు ఆల్మోస్ట్. మరి రాత్రి కొంచెం ఎవరికి అందరికీ జలుబులు చేసినాయి బాగా, బాబుకి పాపకి ఈయనకు కూడా, ఆల్మోస్ట్ నాకు కూడా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే నాకు తప్పదుగా, ఇంకా లేవాలి, చేసుకోవాల్సిందే కదా. అందుకని మా వారికి తప్పదు, ఆయన లేవాల్సిందే, ఆఫీస్కి వెళ్ళాల్సిందే. మనకి ఎన్నున్నా సరే మన పనులు మనం మానుకుంటే కుదరదు కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకా రైస్ అయితే రాత్రి అవ్వలేదు, ఈ రైస్ చేసేద్దాంలే, ఇంకా ఉన్నది నేనే కదా. ఈ రైస్ అయితే వేడి చేసుకొని అచ్చగా కారం ఉప్పేసుకునే బదులు ఇలాగా ఒక ఆనియన్ ఒక ఉల్లిపాయ వేసి చేస్తే బాగుంటుంది. అందుకనైతే నేనైతే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చక్కగా చూడండి బంగాళదుంపలు కూడా చక్కగా వేగినాయి. ఇంకా ఈ రైస్ అయితే అందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రైస్ అయితే అందులో వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి రైస్ అయితే చక్కగా పొడి పొడిగా చేస్తాను కదా. ఇలా అయితే కొంచెం ఈ చల్లగా ఉన్నప్పుడు మనం ఇలా వేడివేడిగా స్పైసీగా తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని ఈ రైస్ అయితే ఇందులో వేసేసి చక్కగా నేనైతే ఇలా చేసేస్తున్నాను.
మారిపోతుంది నిజంగా.
నేను ఫ్రెండ్స్ పసుపు కూడా వేసేసుకున్నాం. పసుపు అయితే కొంచెం మనకి తినడానికి కూడా బాగుంటుంది, యాంటీబయాటిక్ కదా, తొందరగా అరుగుదల కూడా ఉంటుంది పసుపు. కారం కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కారము 3 స్పూన్స్ వేసానని చెప్పి 3-4 స్పూన్స్ వేసాను, అమ్మో కారం ఉంటుందని అనుకుంటారేమో, అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆనియన్స్తో కలిపి వేసాం కాబట్టి ఏమీ ఉండదు కారము. ఫ్రెండ్స్ సాల్ట్ కూడా వేసేస్తున్నాను. మరీ ఎక్కువైతే తినలేండి, తక్కువైనా పర్వాలేదు కానీ. ఫ్రెండ్స్ చూడండి చక్కగా రైస్ కూడా చక్కగా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. మళ్ళీ చల్లారితే బాగుంటుంది కానీ ఆ స్పైసీనెస్ అన్నది తెలీదు. చక్కగా వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అన్నం ఏమైనా మిగిలితే చక్కగా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చక్కగా వేడివేడిగా తింటే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా నోరు కూడా చప్పబడిపోయిన వాళ్ళకి కూడా చక్కగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ చక్కగా ఎంత స్పైసీగా ఎంత కలర్ఫుల్గా ఉందా రైస్ అన్నది చూస్తున్నారు కదండి. మీ ఇంట్లో రైస్ మిగిలితే ఏం చేస్తారు స్పెషల్ అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోస్ అయితే చూస్తున్నారు కదండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి చక్కగా రైస్ అన్నది కూడా చక్కగా పొడి పొడిగా వస్తుంది, చక్కగా అన్నం కూడా. ఇంకా దీన్ని అయితే ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చక్కగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. చూడండి టేస్టీగా ఎలా ఉంటుంది అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి రైస్ మిగిలితే కనుక ఇలా చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్ అండి.